శారీ మీద వచ్చిన ప్యాటర్న్ కూడా చూడండి ఎంత డిఫరెంట్ గా వచ్చిందో. రెగ్యులర్ అస్సలు వదిలిపెట్టారు, అంత బాగుంది చీర. ఈ wow pink and old is gold అంటారు కదండి, చూడ్డానికి అయితే రెండు కళ్ళు సరిపోవట్లేదు, ఇంత తక్కువ ప్రైస్ కళ్ళుకు నింపుగా ఉన్నది. Hello all, welcome to our channel Mee Madhuvasu. ముందైతే అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. శ్రావణ మాసం వచ్చిందంటే ఆ వరమహాలక్ష్మిని ఎలా తయారు చేయాలా, ఆవిడికి ఎలాంటి చీర తీసుకోవాలి, అలాగే బంగారం ఏం పెట్టాలి అనే ఆలోచనలోనే అందరం ఉంటాం. ప్రతి సంవత్సరం శ్రావణ మాసంకి మేమేం చేస్తామంటే మాకు తెలిసిన ఒక ఆయన దగ్గర మేము చీరలు తీసుకుంటాం. నేటికి ఇరవై సంవత్సరాల నుంచి కూడా వాళ్ళ దగ్గరే మేము తీసుకుంటున్నాం. ఈసారి మాత్రం నాతో పాటు మీకు కూడా ఈ కలెక్షన్ అంతా చూపిద్దామని నేనైతే ఈ వ్లాగ్ ని స్టార్ట్ చేశాను. ఇప్పుడు చూపించే చీరల్లో మీకు పట్టు చీరలు కనిపిస్తాయి, ఫ్యాన్సీ చీరలు కనిపిస్తాయి, అలాగే అన్ని ఏజ్ గ్రూప్స్ వాళ్ళు కట్టుకునే చీరలు అయితే మీకు ఖచ్చితంగా కనిపిస్తాయి. ఇందులో ఉన్న కొన్ని చీరలు అయితే డైరెక్ట్ గా చేనేత కార్మికుల దగ్గర నుంచి తీసుకొచ్చినవే. ఇప్పుడైతే మన ఎదురుగా కనిపిస్తున్న చీరలన్నీ కూడా పట్టు చీరలేనండి. ముందైతే ఈ పట్టు చీరల కలెక్షన్ అంతా కూడా చూసేద్దాం. ఇప్పుడు మీరు చూస్తున్న చీర అయితే డోలా సిల్క్. సిల్క్ అన్నాను కదా, ఏ సిల్క్ చీర అనుకోకండి, ఇదైతే ప్యూర్ పట్టు చీర అండి. ఇక్కడ మీకు కనిపిస్తున్న బార్డర్ చూస్తే మీకు క్లియర్ గా అర్థమవుతుంది ఇది పట్టు చీర అని. చూస్తున్నారు కదా బార్డర్ ఎలా షైన్ అవుతుందో. టూ సైడ్స్ కూడా బార్డర్ ఇలాగే వచ్చిందనమాట. శారీ మీద వచ్చిన ప్యాటర్న్ కూడా చూడండి ఎంత డిఫరెంట్ గా వచ్చిందో. రెగ్యులర్ గా వచ్చే బుటీస్ ఫ్లవర్స్ కాకుండా ఈ ప్యాటర్న్ చాలా డిఫరెంట్ గా ఉంది. ఈ శారీ పూజలకి ఫంక్షన్లకే కాదండి, పార్టీస్ కూడా ఈవెన్ కట్టుకొని వెళ్ళొచ్చు. అంత బాగుందనమాట, అంత డిఫరెంట్ గా కూడా ఉంది. చూస్తున్నారు కదా, ఇదంతా కూడా పళ్ళు. పళ్ళు కూడా ఎంత రిచ్ గా ఉందో చూడండి. మొత్తం అంతా కూడా జరీ వర్కే. చాలా అంటే చాలా బాగుంది. అలాగే ఇప్పుడు బ్లౌజ్ ఎలా వచ్చిందో చూసేద్దాం. బ్లౌజ్ కి అయితే జస్ట్ బార్డర్ వచ్చిందండి. అంటే హ్యాండ్ కి నడుముకి బార్డర్ వస్తుంది కదా, అలా బార్డర్ వచ్చి అక్కడక్కడ బుటాస్ వచ్చాయన్నమాట. ఈ శారీ ప్రైస్ వచ్చేటప్పటికి ఫైవ్ థౌజండ్ అండి. ఇది సాఫ్రాన్ కలర్ కదా, ఇందులో ఇంకో టూ కలర్స్ ఉన్నాయి. ఒకటి వచ్చేసి లైట్ బ్లూ, ఇంకోటి వచ్చేసి నాచ్ కలర్ అనమాట. నాచ్ గ్రీన్ కలర్ వచ్చింది. ఇందులోనే ఇది ఇంకో డిఫరెంట్ శారీ అనమాట. బ్లాక్ లవర్స్ కి అయితే ఈ శారీ చాలా అంటే చాలా నచ్చుతుందండి. జనరల్ గా అయితే అమ్మవారికి ఈ చీర అయితే పెట్టం గానీ బ్లాక్ కలర్ అంటే ఇష్టపడే వాళ్ళైతే అస్సలు వదిలిపెట్టరు, అంత బాగుంది చీర. ఈ బ్లాక్ కలర్ మీద కంప్లీట్ ఫ్లోరల్ డిజైన్ వచ్చిందనమాట. ఆ ఫ్లోరల్ డిజైన్ కూడా ఎలా ఉంది అంటే కంప్లీట్ జరియే ఉంది ఆ ఫ్లవర్స్ నిండా కూడా. చూస్తున్నారు కదా శారీ ఎంత రిచ్ గా ఉందో, ఎంత బాగుందో అసలు. బ్లౌజ్ అయితే ఇందాక చీరలాగే ఉంది, బార్డర్ వచ్చి అక్కడక్కడ బుటాస్ వచ్చాయి. చీరంతా హెవీగా ఉండడం వల్ల బార్డర్ కూడా చాలా సింపుల్ గా వచ్చింది అనమాట. దీని ప్రైస్ కూడా ఫైవ్ థౌజండ్. ఇప్పుడు మనం నెక్స్ట్ చూడబోయే చీర అయితే మటుకు చేత్తో నేసిన చీర అనమాట. ఒక్కసారి చీర కలర్ చూడండి, లైట్ బేబీ పింక్ అన్నమాట. పట్టు చీరల్లో కూడా ఇలాంటి కలర్ దొరుకుతుందని నాకు అస్సలు తెలియదు. పక్క నుంచి మా అమ్మాయి అయితే వావ్ పింక్ అని చెప్పి అరుస్తుంది. ఇదైతే కుప్పడం పట్టు శారీ అండి. శారీ మొత్తం ఇలా బేబీ పింక్ వచ్చేసి బార్డర్ అండ్ పైటంచ్ వచ్చి గ్రీన్ కలర్ వచ్చింది అనమాట. ప్యారెట్ గ్రీన్ వచ్చింది. అలాగే నడుం దగ్గర కూడా ఒక బార్డర్ వచ్చింది. ఇంకా దాని కలర్ అయితే బ్లూ వచ్చింది అనమాట. ఇక శారీ మీద డిజైన్ అయితే మటుకు హారిజాంటల్ గ్రీన్ కలర్ లైన్స్ వచ్చాయన్నమాట. కంప్లీట్ థ్రెడ్ వర్క్ అదంతా కూడా. ఈ చీర మాత్రం చాలా అంటే చాలా సింపుల్ గా ఉంది. చీర కూడా చాలా తేలిగ్గా ఉందన్నమాట. ఎలాంటి ఏజ్ గ్రూప్ వాళ్ళకైనా చాలా బాగుంటుంది. దీని ప్రైస్ వచ్చేటప్పటికి నైన్ థౌజండ్. అందులోనే ఇదొక కలర్ అనమాట. ఇది వచ్చేసి ever green colour, maroon and green. So ఈ కలర్ కాంబినేషన్ ఎన్ని చీరలు ఉన్నా కూడా మళ్ళీ మళ్ళీ తీసుకుంటాం. సేమ్ ఇందాకటి చీరలాగే బార్డర్ ఎలా వచ్చిందో ఇది కూడా అలాగే వచ్చింది. అలాగే నడుం దగ్గర కూడా బ్లూ కలర్ బార్డర్ వచ్చింది అనమాట. అందులోనే ఇది ఇంకో కలర్ అండి, lemon yellow saree with green colour border and green colour పైటంచు. ఒక్కసారి బార్డర్ చూడండి ఎంత బాగుందో, చాలా పెద్దగా వచ్చిందనమాట బార్డర్ అయితే. జనరల్ గా ఓల్డ్ is gold అంటారు కదండి, అలా ఉంది ఈ శారీ మాత్రం. శారీ అంతా వెర్టికల్ గోల్డ్ కలర్ బుటాస్ వచ్చాయన్నమాట. అలాగే పైటంచు కూడా చాలా హెవీగా ఉంది. ఈవెన్ నడుం దగ్గర కూడా బార్డర్ వచ్చింది, కానీ కిందనున్నంత హెవీ బార్డర్ అయితే లేదు. ఈ శారీ కూడా నెక్స్ట్ లెవెల్లో ఉన్నదండి. ఇప్పుడు మనం నెక్స్ట్ చూడబోతున్న చీరలన్నీ కూడా ధర్మవరం పట్టు చీరలు అనమాట. చీరలని చూస్తూ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. ఇప్పుడు చూస్తున్న చీర అయితే మటుకు గ్రీన్ అండ్ మెరూన్ కాంబినేషన్ అనమాట. ఒక్కసారి బార్డర్ చూడండి ఎంత సింపుల్ గా వచ్చిందో. జస్ట్ కలర్ కాంబినేషన్ తోనే బార్డర్ వచ్చిందనమాట. చీర మీద ఉన్న ఒక్కొక్క బుటా చూడండి అసలు ఎంత హైలైట్ చేస్తున్నాయో. బుటాస్ అన్ని కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. ఆ పైటంచు కూడా చాలా హెవీగా ఉంది. ఆ చీర మీద ఉన్న జరీ అయితే ఎంత మెరుస్తుందంటే చాలా బాగుంది. బ్లౌజ్ అయితే ప్లెయిన్ మెరూన్ కలరే వచ్చింది. ఇంకా వర్క్ చేసుకుంటే మటుకు అదిరిపోతుంది. దీని ప్రైస్ వచ్చేటప్పటికి సిక్స్ థౌజండ్ అనమాట. ఇందులోనే చాలా కలర్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి నెక్స్ట్ కలర్ చూస్తున్నారు కదా, surf blue with red colour అన్నమాట. ఈ కలర్ కాంబినేషన్ కూడా డిఫరెంట్ గా ఉంది. ఇది కూడా గద్వాల్లోనే different colour and different design అన్నమాట. కాకపోతే డబుల్ షేడెడ్ కలర్ అన్నమాట ఇది. ఈ చీరకున్న జరీ ఎలా ఉంది అంటే అది గోల్డ్ కలర్ జరీ అని చెప్పలేము, ఇలా సిల్వర్ కలర్ జరీ అని కూడా చెప్పలేము అనమాట. సిమెంట్ కలర్ జరీలో వచ్చింది. చాలా డిఫరెంట్ గా ఉందన్నమాట శారీ అయితే. ఇక చీర మొత్తం అయితే లీఫ్ షేప్డ్ బుటాస్ అయితే వచ్చాయన్నమాట. ఈ చీర కట్టుకుంటే మాత్రం చాలా అంటే చాలా డీసెంట్ గా ఉంటది. అండ్ బ్లౌజ్ వచ్చేసి రన్నింగ్ లోనే వచ్చేసింది. పైటంచు చూస్తున్నారు కదా ఎంత హెవీగా వచ్చిందో. ఈవెన్ శారీ బార్డర్ కలర్ కూడా చూడండి ఎంత డిఫరెంట్ గా ఉందో. ఇదైతే రెగ్యులర్ కలర్ మాత్రం కాదు. శారీ కలర్ ని బార్డర్ కలర్ ని డిఫరెన్షియేట్ చేస్తూ వచ్చిన జరీ బార్డర్ ఈ చీరకి హైలైట్. ఇక నెక్స్ట్ వచ్చిన కలర్ అయితే గుత్తొంకాయ కలర్ అన్నమాట. కలర్ చూడండి అసలు ఎంత బాగుందో, ఎంత రిచ్ గా ఉందో. ఇది కూడా డబుల్ షేడెడ్ కలరే, అందువల్లే చీర ఇంకా షైన్ అవుతుంది. దీని కలర్ కాంబినేషన్స్ అయితే వైలెట్ అండ్ గ్రీన్ అన్నమాట.
ఒక్కసారి శారీని చూస్తే వైలెట్ కలర్ మీద సిల్వర్ కలర్ బుటాస్ వచ్చాయి. ఆ బుటాస్ కూడా అక్కడక్కడ మామిడి పిందెలు, ఫ్లవర్స్ అలా వచ్చాయన్నమాట. ఇక ఈ టూ కలర్స్ కి మధ్య వచ్చిన బార్డర్ చూడండి, బ్రాంజ్ కలర్ లో ఎలా ఉందో, చాలా డిఫరెంట్ గా ఉంది కదా. పైటంచ్ కూడా చాలా హెవీగా ఉంది. అండ్ ఇప్పుడు మీరు చూస్తుంది అయితే బ్లౌజ్ అన్నమాట, షేడెడ్ గ్రీన్ విత్ బార్డర్ అన్నమాట. ఈ చీర కూడా చాలా క్లాస్ గా ఉంటది. ఎలాంటి ఏజ్ గ్రూప్ అయినా కూడా కట్టుకోవచ్చు. బ్లౌజ్ కి వర్క్ చేసి కట్టుకుంటే ఇంకా నెక్స్ట్ లెవెల్ లో ఉంటది అనమాట. అండ్ ఇది వచ్చేసి next colour dark maroon with notch colour అన్నమాట. ఇది కూడా double shaded saree with double colours. చీర మీద చూసారు కదా, జెరీ ఫ్లవర్ బొకేస్ అనమాట. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్ ప్లెయిన్ గా వచ్చేసింది. దీని మీద కూడా వర్క్ చేసుకుంటే చాలా బాగుంటుంది. జెరీ బార్డర్ అయితే వచ్చింది, అది కూడా బ్రాంజ్ కలర్ లో ఉంది బార్డర్ అంతా. ఇప్పుడు చూస్తున్న చీర వచ్చేసి కుప్పడం పట్టు శారీ అండి. దీని కలర్ కాంబినేషన్ వచ్చేసి pink and orange colour border వచ్చింది. ఈ శారీ కూడా డబుల్ షేడెడ్ రావడం వల్ల చీర అంతా షైన్ అవుతుంది. చీర కలర్ కాంబినేషన్ అయితే నెక్స్ట్ లెవెల్ అండి. చూడ్డానికి అయితే రెండు కళ్ళు సరిపోవట్లేదు, అంత బాగుంది అనమాట చీర. ఇక బ్లౌజ్ అయితే double shaded orange with zari border వచ్చింది అనమాట. దీని మీద కూడా పింక్ కలర్ వర్క్ చేసుకుంటే అదిరిపోతుంది. ఒకసారి చీర పైటంచు చూడండి ఎంత బాగుందో. లీఫ్ బుటాస్ వచ్చి అక్కడ మధ్య మధ్యలో బ్లూ కలర్ థ్రెడ్ వర్క్ వచ్చింది అనమాట. అలాగే శారీ మీద వచ్చిన బుటాస్ కూడా చూడండి ఎంత బాగున్నాయో. ఒకటి గోల్డ్ కలర్ బుటాస్ అయితే ఇంకొకటి వచ్చేసి సిల్వర్ కలర్ బుటా అనమాట. మళ్ళీ దాని మధ్యలో బ్లూ కలర్ థ్రెడ్ వర్క్ వచ్చింది. దీని ప్రైస్ వచ్చేటప్పటికి ఎయిట్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్. ఇక ఇప్పుడు చూస్తున్న చీరలన్నీ కూడా ఇందాక Dharmavaram six thousand rupees sarees చూసాం కదండి, అందులోనే ఇవన్నీ కూడా అందులో ఉన్న కలర్ కాంబినేషన్స్. ఇది వచ్చేటప్పటికి dark green with double shaded border అనమాట. దీని మీద ఉన్న బుటాస్ కూడా సిల్వర్ అండ్ కాపర్ బుటాస్ ఉన్నాయి, చాలా బాగుంది. ఇది వచ్చేసి సిమెంట్ అండ్ ఆరెంజ్ కలర్ అనమాట. ఈ శారీ కూడా డబుల్ షేడెడ్ అండి, షైన్ అవుతుంది. అండ్ దీని మీద వచ్చిన బుటాస్ చూసారు కదా ఎంత డిఫరెంట్ గా ఉందో, రోజెస్ అండ్ లీవ్స్ వచ్చాయన్నమాట. చూడ్డానికి చాలా బాగుంది. పళ్ళు కూడా అలాగే చాలా హెవీగా ఉంది. ఇంకా ఇది వచ్చేసి light blue and dark blue combination లో వచ్చిన శారీ అండి. ఇది కూడా చాలా బాగుంది చూడ్డానికి. బార్డర్ చూస్తున్నారు కదా ఎంత బాగుందో. దీని మీద వచ్చిన బుటాస్ కూడా silver and gold colour two types of butas వచ్చాయన్నమాట. ఇప్పటి వరకు అన్ని పట్టు చీరలు చూసాం కదండి, ఇప్పుడు వచ్చేసి అన్ని ఫ్యాన్సీ sarees అనమాట. అలాగే ఇంట్లో కట్టుకునే రెగ్యులర్ వేర్ sarees కూడా ఉన్నాయన్నమాట. ఈ కలెక్షన్ కూడా తక్కువేం కాదండి, ఇందులో కూడా చాలా డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయి. నాకు ఇందులో పర్సనల్ గా నచ్చిన చీరలు కూడా కొన్ని ఉన్నాయన్నమాట. ఇప్పుడు చూడబోయే sarees అన్ని కూడా టూ థౌజండ్ రూపీస్ లోపేనండి. ఇంత తక్కువ ప్రైస్ అని చెప్పి మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఇందులో చాలా వరకు light weight and flowy sarees ఉన్నాయన్నమాట. చాలా సాఫ్ట్ గా ఉన్న sarees కూడా ఉన్నాయి. ఇక్కడ కనిపిస్తున్న లైట్ బ్లూ ఫ్లోరల్ శారీ అయితే లైట్ వెయిట్ శారీ అండి. చూడ్డానికి కట్టుకోవడానికి చాలా బాగుంటుంది. అలాగే ఇందులో త్రీ కలర్స్ ఉన్నాయి, మెరూన్ అండ్ గ్రీన్. ఇది వచ్చేసి coffee colour double shaded saree అన్నమాట. దీని మీద రేడియం కలర్ లైన్స్ కూడా వచ్చాయి, చాలా బాగుంది. ఇది వచ్చేసి crushed light weight organza saree అన్నమాట. చూడ్డానికి ఎంత బాగుందో, కట్టుకోవడానికి కూడా అంతే తేలిగ్గా ఉంటుంది. అలాగే బార్డర్ చూడండి ఎంత హెవీగా వచ్చిందో, జరీ బార్డర్ వచ్చింది. అండ్ అక్కడక్కడ బాందిని ప్రింట్ కూడా వచ్చింది అనమాట శారీ మీద.
దీని ప్రైస్ చెప్తే అస్సలు నమ్మరు. దీని ప్రైస్ వచ్చేటప్పటికి ఫిఫ్టీన్ హండ్రెడ్ అనమాట. అసలు ఫిఫ్టీన్ హండ్రెడ్ శారీ లాగే కనిపించట్లేదు, అంతకన్నా రిచ్ గా కనిపిస్తుంది శారీ మాత్రం. బ్లౌజ్ మాత్రం రన్నింగ్ లో వచ్చేసింది. పైటంచు మాత్రం హెవీగా జరీతో వచ్చింది అనమాట. చాలా బాగుంది. చాలా రోజుల నుంచి క్రష్డ్ sarees కోసం అయితే వెతుకుతున్నాను, కానీ ఇలాంటి శారీ దొరుకుతుందని అయితే నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదండి. ఒక్కసారి బార్డర్ చూడండి ఎంత బాగుందో కదా. ఇందులో ఇంకా టూ కలర్స్ ఉన్నాయి, గ్రీన్ ఒకటి రెడ్ ఒకటి అనమాట. ఇవి కూడా చాలా బాగున్నాయి. ఈ చీరను చూసి ఏ బనారస్ శారీ అనుకోకండి, ఇదైతే లైట్ వెయిట్ ఫ్యాన్సీ శారీ అనమాట. కలర్ కాంబినేషన్ అయితే చూడడానికి బాగుంది కదా, బ్లూ అండ్ పింక్. ఈ చీర చూడడానికి ఎంత హెవీగా ఉంటుందో కట్టుకుంటే అంత లైట్ గా ఉంటుందన్నమాట. అంత లైట్ వెయిట్ శారీ. పైటంచ్ అంతా జరీ వర్క్ వచ్చిందండి, చాలా బాగుంది. అలాగే బార్డర్ కూడా చాలా రిచ్ గా ఉందన్నమాట. చాలా పెద్ద బార్డర్ వచ్చింది. చీరంతా ఎక్కడా ఖాళీ లేకుండా బ్లూ కలర్ మీద గోల్డ్ కలర్ జరీ వర్క్ లాగా వచ్చిందనమాట. చూడ్డానికి చాలా బాగుంది. బ్లౌజ్ వచ్చేటప్పటికి పింక్ కలర్ వచ్చిందనమాట. దాని మీద బుటాస్ వచ్చాయి, అలాగే బార్డర్ కూడా వచ్చింది. ఈ శారీ వచ్చేటప్పటికి టూ థౌసండ్ త్రీ హండ్రెడ్ పడిందండి. ఈ శారీలో కూడా త్రీ కలర్స్ ఉన్నాయండి. ఇది వచ్చేటప్పటికి బ్లూ అండ్ పింక్ కదా. నెక్స్ట్ వచ్చేసి గ్రీన్ అండ్ రెడ్ అనమాట. డార్క్ గ్రీన్ వచ్చింది, చాలా బాగుంది కలర్ చూడ్డానికైతే, కళ్ళుకి నింపుగా ఉన్నది. డిజైన్ ప్యాటర్న్ అంతా కూడా సేమ్ అండి. అండ్ బ్లౌజ్ వచ్చేటప్పటికి రెడ్ కలర్ బ్లౌజ్ అయితే వచ్చిందనమాట. ఇందులో ఉన్న ఇంకో కలర్ కాంబినేషన్ ఏంటంటే బ్లాక్ అండ్ రెడ్ అనమాట. లైట్ వెయిట్ లోనే ఇది ఇంకో saree, green and pink colour combination వచ్చింది. శారీ మొత్తం కూడా ఇలా కలంకారీ ప్రింట్ వచ్చింది. అండ్ బార్డర్ వచ్చేటప్పటికి పింక్ కలర్ బార్డర్ మీద జరీ వర్క్ వచ్చిందనమాట. చాలా బాగుంది చూడ్డానికి. అండ్ బ్లౌజ్ వచ్చేటప్పటికి పింక్ కలర్ బ్లౌజ్ వచ్చింది, దానికి కూడా టూ సైడ్స్ బార్డర్ వచ్చింది. ఈ శారీ కూడా చూడడానికి చాలా బాగుందండి. ఇంట్లో జరిగే చిన్న చిన్న పూజలకు కానీ లేదంటే ఎక్కడైనా ట్రావెలింగ్ కి కానీ చాలా బాగుంటుంది. దీని ప్రైస్ వచ్చేటప్పటికి ఎయిటీన్ హండ్రెడ్ పడిందండి. Last but not the least అండి, ఈ sarees అయితే మటుకు ప్రింటెడ్ sarees అనమాట. ఇవి ఎవరైనా కట్టుకోవచ్చండి, చూడ్డానికి చాలా బాగుంది. చూస్తున్నారు కదండి, హాఫ్ వచ్చేసి ఫ్లోరల్ వచ్చిందనమాట, ఇంకో హాఫ్ వచ్చేసి ప్లెయిన్ వచ్చి దాని మీద గోల్డ్ ప్రింటెడ్ వచ్చింది. ఈ కలర్ కాంబినేషన్ వచ్చేటప్పటికి onion pink and maroon colour వచ్చిందనమాట. ఇంకా బ్లౌజ్ చూస్తున్నారు కదండి, మెరూన్ కలర్ వచ్చి దాని మీద కంప్లీట్ గా గోల్డ్ కలర్ ప్రింట్ వచ్చిందనమాట. బ్లౌజ్ అయితే హెవీగా ఉంది. ఇది శారీ అంతా ఒకే ప్యాటర్న్ అండి, సెపరేట్ గా పళ్ళు కంటూ డిజైన్ ఏం లేదు. బ్లౌజ్ మటుకు సెపరేట్ డిజైన్ ఉంది, బాగుంది. శారీ మీద ఉన్న ప్రింట్ కూడా చూస్తున్నారు కదా ఎలా షైన్ అవుతుందో. ఇందులో ఇంకో కలర్ కూడా ఉందండి, గ్రీన్ అండ్ ఆనియన్ పింక్ అన్నమాట. మెరూన్ కలర్ ప్లేస్ లో మనకి లైట్ గ్రీన్ అనేది వస్తుంది. దీని ప్రైస్ వచ్చేటప్పటికి ఎయిటీన్ హండ్రెడ్. ఇప్పటి వరకు మీరు చూసిన sarees లో నేను ఏ శారీ తీసుకుని ఉంటానో గెస్ చేసి కమెంట్ చేయండి. నా వీడియో గానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, అలానే గంట కూడా కొట్టండి. ఇట్లు Mee Madhuvasu.